సంతోషమప్ప, వస్తారో రారో అనుకుంటే కడుపు నిండిపాయ. నేను రమ్మంటేనే అన్ని పనులు ఇడిసి వచ్చిన దానికి అదిగో ఇదిగో అంటేనే ఎలక్షన్లు వస్తాండాయి. ఎంత బిర్నైతే అంత బిరిగ్గా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరినీ కలిపి మీటింగ్ పెట్టుమని పైనుంచి పొద్దుకి పొదాట్లు ఆ యప్ప ఫోన్ చేస్తానే ఉన్నాడు. నాకు చూస్తే పురుసొత్తు లేదు. రేషం పురుగులు రెండో జ్వరం లేచిండాయి. ఆ పక్కన మొక్కజొన్నలు ఆడియల్లా, రేషం చెట్లకు నీళ్ళు ఇడియల్లా. ఈ సంజీవుడు, రంగదాముడు, రామంజిగాడు, నంజుండు ఈ మధ్య ఇంటి సగాలకే రారు. యాలంటే ఇప్పుడు అన్నీ ఈడే సిక్కుతా ఉండాయి సెలీస్గా. వంకాయల గేటికి సింతల పొలికి పోయే పనే లేదు. ఆ పొద్దుట్లో అయితే సాయంత్రం 4 గంటలైతే చాలు సీ బిల్లులు తిరిగినట్లు నా కాళ్ళు చుట్టూ తిరుగుతాండ్రి. వంకాయల గేటు నుండి సరుకు తెప్పించే వరకు ఇడుస్తాండ్లేదు. కానీ వాళ్ళు మనోళ్ళే, చెయ్యి ఇడిసేకైతుందే. ఈ పొద్దు కాకపోతే రేపు తెలుసుకుంటారు. ఇంకా బాగా వినండి అప్పు, ఈసారి ఎట్లయినా అన్ని సీట్లు గెలిపించాలని పైన నుండి పుట్టుకుతా ఉండారు. ఈడు చూస్తే మీరు ఒకరిలో ఒకరు లేరు. మనమంతా కలబరకం అయితేనే కదా గెలిచేది. పోయినసారి కొట్లు కాదప్పు, ఈసారి గెలిచేది చాలా కష్టము. జనాలు మీకన్నా తెలివి మీరిపోయిండారు. ఎవరు ఇంటి తాగిపోయినా ఓటు అడిగితే చాలు నీకే వేస్తామంటారు. కానీ ఎవరు గుద్దుతారో ఆ దేవునికే తెలియాల. దుడ్డు మాత్రం అన్ని పార్టీలు వెళ్తావా బుడాల గంటగా పీకేస్తారు. నేను సర్పంచ్గా నిలబడినప్పుడు ఓటుకి 50 రూపాయలు ఇస్తా అంటే ఈ పొద్దు 5,000కు తక్కువ బింబిమా అంటే ముట్టుకునే లేదప్పు జనాలు. పోయినసారి ఎలక్షన్లలో ఇద్దరు ముగ్గురు టికెట్ల కోసము కుస్తీ పడి కొట్టుకుంటాండ్రి. ఇప్పుడు ఊరికి 10-20 మంది అయిండారప్పు. ఒక్కో ఊర్లో 10-20 మందికి తక్కువ లేరు టికెట్లు అడిగేవాళ్ళు. ఫ్లెక్సీలు వేపిస్తారు పండక్కి, కిందంతా ఫోటోలు వేపించుకుంటారు. వాళ్ళంతా వాళ్ళ మనుషులు అనుకుంటాము, కాదప్ప వాళ్ళంతా టికెట్ల కోసం అడిగేవాళ్ళే. ఇచ్చేక అయ్యేలేదు అంటమా, కండ్లు మూసి కండ్లు తెరిసే లోపల పార్టీ మారిపోతారు. చాలా రొంపులు ఈ ఎలక్షన్లో. మనూరులకే టికెట్లు ఇచ్చేకి సీట్లు ఇచ్చేకి లేక సస్తా ఉంటే చింతామను, పెద్దబలాపురము, సిన్బలాపురము, తుమ్కూరు నుండి ఫోన్లు చేస్తా ఉండారు. మా ఓటు ఈడే ఆంధ్రాలో ఉంది, సర్పంచ్ సీట్ ఇస్తావా, ఎంపీటీసీ సీట్ ఇస్తావా? ఆ సిన్బలాపురం వేణు అయితే పొద్దుకు పొదాట్లు చేస్తా ఉండారు. టికెట్ కావాలంట, లేదంటే రొంపులే రొంపులు అయిపోతావా చెప్తే వినిపించుకునే లేదు. ఉన్ని పోయినసారి ఎలక్షన్కి అంతో ఇంత సొమ్ము ఇచ్చినాడు అనుకో. చూడండి అప్ప, బాగినండి, నేను ఎవరికి సీట్ ఇస్తే అందరూ వాళ్ళకేసమే పనిచేయాల. కాదు కూడదు అనకూడదు, వానికి వీనికి పుల్లులు పెట్టకూడదు. ఎలక్షన్లు అయ్యే వరకు ఏం పనులు పెట్టుకోకూడదు. టెంగాళం పరుసుకు పోవాలా, ఆ ఊర్లో జాతర జరుగుతుంది, ఊరు జాతర జరుగుతుంది అని ఆటికి ఇటుకి జనాలు వేసుకొని తిరగకూడదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మీ ఊర్లో కొంప కొంపకి పోయి దినాము ఆ మాట ఈ మాట జనాలతో మాట్లాడండి. ఎవరితోనూ నిష్ఠూరాలు పెట్టుకోవద్దండి. ఈ టైంలో జనాలు తుపుక్కని ఉమిసినా కూడా తుడుచుకొని పోవాలా, బింకానికి పోకూడదని పైనుండి చెప్పిండారు. ఇది మాత్రం బాగా ఎన్నుకోండి. ఇక చాలా మంది నాయకులు నా ముందు తలూపి ఆనంక మరుగులేకపోయి నన్ను షెడ్ షెడ్ కూట్లు తిడతా ఉండారంట. ఉంది అందరి మీద ఒక కన్నేసిన్నాను. చూస్తాను ఇడిసేల్దో ఈ ఎలక్షన్లు అయిపోయి.
చూడలే, ఈ అమ్మ షోలో చెప్తాంది, ఏం రా సంజీవ ఈ అమ్మ దిక్క తినేసేవని ఒకటి చూస్తా ఉండావంట. అట్లా అవన్నీ ఇటు చేయకూడదురా రే, మనూరోళ్ళు ఒకట్లు కాదు, పైనుంచి పంపిండారు అధిష్టానంలో మీటింగ్కి అబ్జర్వర్గా, తెలుసుకోరా గొగ్గనాయాలా.
అయ్య కంట్లకి ఏమో పడితే తుడుచుకొని కెన్నురెప్పలు కొడితే ఆ లోపల ఈ బాడిసేలి కెండ్లు కొట్టిండారని చెప్పినా నేను ఈ మీటింగ్ నుంచి వెళ్ళిపోతాను నాకు ఇది చాలా అవమానమా.
అయ్యో నీ కథ తెలిసిందే లేరా, కూకోరా రే కూకో. ఏంపా కుడు కురాకులే. అయ్యో ఆ భోజనాలు చెప్పినండేపా రెడ్డి హోటల్ నుండి. రాగిముద్ద, అన్నము, చపాతి, బోటి, తలకూర, చికెన్ అంతా వస్తుంది. పోయినసారి మీటింగ్లో తినిండే దానికి ఇప్పటికి దుడ్లీ లేదు రెడ్డికి. ఈసారి పంపిస్తాడో లేదని ఆ మాట ఈ మాట చెప్పి పంపించేద్దాం, చూస్తాం. కానీ ఈసారైనా దుడ్డిస్తాం. వచ్చే మీటింగ్కి ఇంకా చాలా మాట్లాడేది ఉంటుందప్ప, ఖచ్చితంగా రావాలా, ఎవరు తప్పించుకోకూడదు. ఉందనా?
బుచ్చంపేట, బుచ్చంపేట, కొత్తపేట.